హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఎంతగా సపోర్ట్ ఉంటుందండి. అలాగే మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో వచ్చేసి మనం మొక్కలు అదే బెండ మొక్కలు, బీర మొక్కలు అన్నీ పెట్టాం కదా, అవన్నీ కూడా మనకి కాపు చాలా ఇచ్చేసింది. ఎన్నో కాయలు కాసినాయి. అవి ఇప్పుడు తీసేసి మొత్తం మళ్ళీ మొక్కలు పెడదాం నడండి. ఇదే వీడియో. ఇదండి మనకు బెండకాయలు అయిపోయినాయి, ఇవి ముదిరిపోయినాయి కొన్ని అయితే. ఇదిగో మనకి మళ్ళీ నెక్స్ట్ విత్తనాలు కూడా పెట్టుకోవచ్చు. దీనికి విత్తనాలు మొత్తం ఎండిపోయినాయి ఇవి. ఇగో చూసారు, దీంట్లోంచి విత్తనాలు కూడా మనకి ఎండబెట్టుకుని బాగానే ఇవి నెక్స్ట్ విత్తనాలు మనం మొక్కలు పెట్టుకోవచ్చు అన్నమాట. ఇవన్నీ కూడా ఇంకా తీసేద్దాము, అయిపోయింది కాబట్టి. కాపు ఉన్నదనుకో మనకి వండించుకోవచ్చు, కాపు లేదు కాబట్టి తీసేసి మళ్ళీ నెక్స్ట్ విత్తనాలు పెట్టుకుంటే మళ్ళీ మొక్కలు వస్తాయి. ఇది మన బీరపాదు కూడా ఇది కూడా అయిపోయింది, ఎండిపోయింది కూడా. ఇవన్నీ తీసేసుకుందాం. దానికి సపోర్ట్గా కర్ర పెట్టానండి, కర్ర కూడా మనకి ఇదిగో ఇరిగిపోయింది. అంటే పైకి పందిరి పైకి ఎక్కుతుందని నేను సపోర్ట్ చేశాను. ఇది మన తీగలు అన్నది బయట పాడేసుకోకూడదు, మనం అంట్లకు బాగా ఉపయోగపడుతుందండి ఇది మనకి. మనం అంట్లలో కింద వేసుకుంటే మొక్కలు కూడా బాగా ఎదుగుదల వస్తుంది. ఇది చీకిపోయిన తర్వాత బాగుంటుంది. ఇది మాత్రం ప్రతి చెదారం ఏది కూడా పాడేసుకోకూడదు, ఆకులు కానీ ఇవన్నీ కూడా మనం నెక్స్ట్ దాంట్లోనే వేసేద్దాం. ఇవ్వండి మనం ఎలా లాగేసుకుంటే మనకి మట్టి అన్నది కిందకి పడకూడదు, ఇలా దులుపుకోవాలి. అంటే మనకి కుండీలోంచి పడిపోతే మట్టి అంతా వేస్ట్గా పోతుంది అన్నమాట. నెక్స్ట్ అన్నీ కూడా ఇదే ప్రాసెస్లో తీసేసుకుందాం. కుండీల్లోంచి ఇలాగే తీసేసుకోవాలి. మనం తీసేసుకున్న తర్వాత ఈ ముక్కల కింద మనం ఇలా కట్ చేసేసుకోవాలి. అన్నీ కూడా మనకి ఇది ఉపయోగపడుతుంది అన్నమాట. మనం మట్టిలో వేసుకుంటాం వల్ల మట్టికి ఎంతో బలంగా ఉంటుంది. చీకిపోయిన తర్వాత మనకు హార్వెస్ట్ ఇలా మనం సాయిల్లో పెట్టుకుంటాం వల్ల కంపోస్ట్ అవుతుందండి. ఇది ఏవి కూడా మనం పాడైకూడదు. ఇలా పెట్టేసుకుని ఒక 20 రోజులు మనం పక్కన పెట్టుకుంటే మనకి మొక్కలకి అన్నింటికి కూడా ఇది సింపుల్గా ఉపయోగపడతాయి అన్నమాట.
ఇదిగోండి ఈ నాసు అన్నది మనకి కుండీలు వేసుకుంటాకే మనకు మొక్కలకు బలం వస్తుంది తెలుసా. నాసులు కూడా మనం పాడేయక్కర్లేదు. ఈ నాసులంతా కూడా మనం ఒక చోట వేసుకుని మొక్కలకు వేసుకుంటే చాలా బలం కూడా ఈ నాసు. సాయిల్ అన్నది ఇలా మనం ములసేసుకోవాలి. చేసుకుని దీంట్లో కొంత మట్టి కూడా తీసేసుకోవాలి. ఇలాగ తుడిచేసుకున్న తర్వాత మనం దాన్ని మాత్రం పాడేయకూడదు అసలు. మనం ఇంట్లో ఒక కవర్లో పెట్టేసుకోవాలి. కింద మన టమాటా ఈ కాయలు లేదు నాకు అయిపోయినాయి, అందుకే దీంట్లోనే నేను పెట్టేసుకుని సాయిల్ వేసేస్తాను దీనిపైన. ఇదిగోండి మన సాయిల్ గొలుసు చేసేసుకున్నాం కదా, కొంత తీసేసుకోవాలి. దీంట్లో మనం గేదె పెంట అయినా ఆవుదైనా వేసుకోవచ్చు. కొద్దిగా తీసేసుకుందాం అన్నిటిలో కూడానే. ఇదిగోండి మనకి ఆవు పెంట, ఆవుదైనా గేదెదైనా మాకు ఇక్కడ ఎక్కువ దొరుకుతుంది, ఎక్కువ గేదెలు ఉంటాయి కాబట్టి ఇప్పుడు ఈ పెంటని దీంట్లో సాయిల్ వేసుకుని కలుపుకోవాలి. అంటే కొంచెం బలం మనం మొక్కలు పెట్టుకున్నప్పుడు బాగా వస్తాయి. ఇది అన్నిటికి కూడా అలా కాత వేసేసుకుని మన పెంటని కిందకి పైకి మొత్తం కలుపుకోవాలి. ఇగండి మన విత్తనాలు, బీరవిత్తనాలు. ఇవి అయితే గోరు చిక్కుడు అనుకుంటా, పెద్ద గోరు చిక్కుడు. ఈ విత్తనాలు ఏంటన్నది మా హస్బెండ్కి తెలుసు కానీ నాకు తెలియదు మరి ఏంటన్నది. ఇవి అయితే మనకు ఆనపకాయ. ఇవన్నీ ఇప్పుడు పెట్టేసుకుందాం మనం. నాలుగు పక్కల నెట్టుకుని ఇలా మనం వాటర్ వేసుకుని కొద్దిగా తడుపుకోవాలి ముందు సాయిల్ అన్నది. దీంట్లో పెడదాం. ఆనపకాయ విత్తనాలు కూడా పెడదాం. బయట నుంచి తెచ్చామండి మరి ఇవి.
ఇవి కూడా దూరం దూరంగా పెట్టుకోవాలి విత్తనం. ఈ విధంగా చూద్దాం. గోంగూర అండి, గోంగూర తోటకూర విత్తనాలు. ధనియాలండి ఇవి. వీటిని కూడా ధనియాలు అన్నది మనం ఇలాగా మెదుపుకుంటే రెండు పేర్ల కింద వస్తుంది. అలా వచ్చినప్పుడే బాగుంటుంది. వాటర్ అన్నది మనం పెట్టేసుకోవాలి ఇలాగా అన్నిటికి కూడా. మనకు ఒక్కొక్క కవర్ మిగిలింది అంతే, ఇంక అన్నీ ఇక. ఇదిగోండి, మన 3 కవర్లోకి వచ్చింది చూడండి. మనం మొత్తం చెత్త అంతా తీసుకుని మనకు పనికిరానిది అంతా దీని మీద సాయిల్ వేసుకుంటే సాయిల్ తక్కువగా అవుతుంది అంట. మనకి మనం డాబా పైన పెట్టుకుంటున్నాం కదా, బరువు అన్నది ఉండదు ఇలాగ వేసుకుంటాం వల్ల. అది మనకు ఒక నెల రోజులు అయినప్పుడు కంపోస్ట్ కింద మారిపోతుంది. ఆ చెత్త అంతా కూడా చీకిపోయి బాగుంటుంది. ఇలా ట్రై చేయటం వల్ల మనకి సాయిల్ తక్కువ పడుతుంది. మళ్ళీ మొక్కలు వచ్చినప్పుడు వీడియోస్ వేసి చూపిస్తాను. అందరికి బాయ్ అండి.